జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. అయితే చాలామంది ఉద్యోగం గురించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడడం జరుగుతున్నది. అయితే మన ఛానల్లో ఉద్యోగం కొరకు అనే ఒక వీడియో చేసి పెట్టాను. అంటే శ్రీరామ వారి యొక్క పట్టాభిషేక సర్గ పదకొండు రోజుల పాటు రోజుకొక్కసారి పారాయణం చేసి ఆఖరి రోజు ఏదో ఒక పద పదార్థం నివేదన పెట్టండి అని. చాలామంది ఇందులో మీరు కామెంట్లు చూస్తే చాలామంది అందులో త్రికరణ శుద్ధిగా చేసి సాధించిన వాళ్ళు ఉన్నారు. కామెంట్ రూపంలో నాకు మెయిల్ రూపంలోనూ పంపించిన వాళ్ళు ఉన్నారు. చాలామంది వెటకారం ఆడిన వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు. మంచిదే, మంచి ఉంటే చెడు ఉంటుంది, పక్కన పెడదాం ఆ విషయం. అయితే ఎంతోమంది ఏమని అడుగుతున్నారు అంటే కనుక, మేము హాస్టల్లో ఉంటున్నామండి, చదవడానికి ఇబ్బంది కదా. ఏమీ అక్కర్లేదు, మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఏదో ఒక మూల కూర్చుని చదవండి. ఆ వీడియో కిందే లింక్ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. సరే, ఇంకా ఎక్కువ మంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, ఏమండి రామ పట్టాభిషేక సర్గ రోజు చదవాలి అంటే సంస్కృతంలో ఎన్నో గంటలు పట్టేస్తున్నది, గంట గంటన్నర రెండు గంటలు పడుతున్నది, అలా పదకొండు రోజుల పాటు అంటే చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా సులువైన మార్గం ఏమైనా చెప్పగలరా అని అడిగారు. కానీ ఒక్క మాట చెప్తున్నాను, రామ పట్టాభిషేక సర్గ వీడియో చూసి ఆ వీడియోలో చెప్పిన విధంగా మీరు కనుక కష్టపడి చదివినట్లయితే పదకొండు రోజులు దీక్షగా మీకు వెంటనే రిజల్ట్ రాకపోవచ్చేమో, కానీ కొంచెం లేట్ అయినా మీరు ఆశ్చర్యపోయే రిజల్ట్ రాములు వారు మీకు ఇచ్చి తీరుతారు అనడంలో సందేహం లేదు. అద్భుతమైన రిజల్ట్ వస్తుందండి. కానీ నేను ఎప్పుడూ చెప్పే విధంగా ఒక్క మాట, దయచేసి నమ్మాలి. నమ్మకం పూనిక కావాలి మనిషి, పూనిక నమ్మకం ఉందా మీరు సాధించి తీరుతారు. పట్టాభిషేక సర్గ మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటుంది మీరు చేసిన పారాయణానికి. నన్ను నమ్మండి. సరే, కానీ చాలామంది చాలామంది ఏమని అడుగుతున్నారు అని చెప్పానంటే మీకు ఇప్పుడు సులువైన మార్గం అడుగుతున్నారు అని చెప్పాను. అది కూడా రెండో ఆప్షన్ కింద అది కూడా చెప్తాను. ఎవరికి వీలున్న వాళ్ళు వారు చెయ్యండి. రామ పట్టాభిషేకం చేద్దాం అనుకుంటే అది చెయ్యండి, లేదు ఇది చేద్దాం అనుకుంటే ఇది చెయ్యండి. ముందు నేను మీకు ఒక్కసారి చదివి వినిపించేస్తాను. ఇది పెద్ద స్తోత్రం కాదు, శ్లోకం కాదు, అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క పేర్లు.
శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పేర్లు ఎంతో అమ్మవారికి ప్రీతికరమైన పేర్లు. సింపుల్గా చూడండి, నేను చెప్తున్నాను. శ్రీదేవికి అమృతోద్భూత, కమల, చంద్రశోభన, విష్ణుపత్ని, వైష్ణవీచ, వరారోహశ్చ, శరంగిణి, హరిప్రియ, దేవదేవి, మహాలక్ష్మీశ్చ సుందరి. ఇది ఈ పేర్లు. ఇప్పుడు మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పెడతాను నేను. ఇది ప్రతిరోజు స్నానం చేసేసాక దేవుడి దగ్గర కూర్చొని ఒక దీపారాధన చేసుకుని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఏమండి నేను హాస్పిటల్ హాస్టల్లో ఉంటాను, దీపారాధన అవ్వదు, వదిలేండి దీపారాధన. ఏమండి మనసులో నేను దీపారాధన చేశాను అని అనుకోండి, పిల్లలే కదా మీరు, చేసిన ఫలితమే స్వామి ఇస్తారు మీకు. కూర్చుని చదువుకోండి, నూట ఎనిమిది సార్లు జపించండి, అయిపోయింది. శుక్రవారం నాడు మాత్రం, ప్రతి శుక్రవారం నాడు మాత్రం దేవుడి దగ్గర లక్ష్మీదేవి ఫోటో లేదంటే ఏ ఫోటో లేకపోతే మీరు గుడికి వెళ్ళండి. గుళ్ళో ఆవు నేతితో దీపారాధన, ఒకరోజే కదా చెప్పాను, ఆవు నేతితో దీపారాధన చెయ్యాలి. ఇంట్లో అయితే ఇంట్లో పూజా మందిరంలో చేసుకోండి, లక్ష్మీదేవి ఫోటో విగ్రహం లేకుండా ఉండదు కాబట్టి. హాస్టల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, శుభ్రంగా ఏదో ఒక ఆలయంకి వెళ్ళి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఏ చెట్టు అండి అని అడగక్కర్లేదు, ఏ ఆలయం అని అడగక్కర్లేదు, ఏ ఆలయంలోనే లక్ష్మీదేవి ఉంటుంది. శుభ్రంగా అక్కడ ఆవునేతి దీపారాధన చేసుకుని ఆ రోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ఇలాగా మగవారైతే ఏ ఆటంకం లేకుండా నలభై ఒక్క రోజులు దీక్షగా పఠిస్తారో మాంసాహారం తినద్దు, ఉల్లిపాయ కూడా వద్దు, నిష్టగా ఉండండి. మీరు ఎంత నిష్టగా ఉంటేనండి, ఇప్పుడు చూడండి ఎంత కష్టపడితే అంత ఫలితం అనేవారు పెద్దలు. ఎంత కష్టపడితే అంత సంపాదన సంపాదించుకుంటాం మనం. అలాగా మీరు ఎంత నిష్టగా ఇది చేయగలుగుతారో అంత పవర్ఫుల్గా మీరు ఉద్యోగాన్ని సాధించగలుగుతారు, ఇందులో సందేహం లేదు. నెక్స్ట్ ఆడవారైతే నలభై ఒక్క రోజులు దీక్ష పెట్టుకోండి. మీరు ప్రతి మాసంలో వచ్చే నెలసరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ ఐదు నుంచి ఏడు రోజులు వదిలేయండి. ఏ రోజైతే ఇరవై ఒకటో రోజు ఆపారనుకోండి ఉదాహరణకి, అక్కడి నుంచి ఐదు రోజులు ఆరు రోజులు గడిచిపోయాక మళ్ళీ ఇరవై రెండు రోజుల నుంచి మొదలు పెట్టుకుని చేసేయండి, మళ్ళీ మొదటి నుంచి చేయవలసిన అవసరం లేదు. ఆడవారికి ఆ ఎగ్జామ్షన్ ఉంది. కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని చాలా సింపుల్గా ఉంది కదా, అమ్మవారి యొక్క పేర్లే కదా. ఈ యొక్క పేర్లు శ్లోకం చెప్పుకోవడం వల్ల వచ్చే ప్రయోజనంలో ఇంకొక ప్రయోజనం ఏంటో తెలుసా అండి? ఇంట్లో మహాలక్ష్మీదేవి తాండవం చేస్తుంది. మహాలక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివాసం ఉంటుంది మీ ఇంట్లో.
నన్ను నమ్మండి, మీరు ఇది చేసి సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చాలామంది రామ పట్టాభిషేకం చాలా పెద్దది, చదవలేకపోతున్నాం చదవలేకపోతున్నాం అంటే ఏది ఇవ్వాలి, ఏది నేను భక్తులందరికీ మంచి జరిగేలాగా సులువుగా ఉండే విధంగా ఏది నేను వారికి ఇవ్వాలి అని ఇంచుమించు మీరు నమ్మరు. నలభై ఐదు రోజులు రెండు నెలల పాటు నేను పరిశ్రమ చేస్తే నేను ఈ యొక్క అమ్మవారి పేర్లు కలిగిన శ్లోకాన్ని ఇవ్వగలుగుతున్నాను. నమ్మి మీరు త్రికరణ శుద్ధిగా చేస్తే మీకే మంచిది. నేను చేశానండి నాకు అవ్వలేదు అండి అంటే నేను చేయలేను. అందులో మీ మనసు మనసు పెట్టగలగాలి. త్రికరణ శుద్ధి కావాలి అంటే మనస వాచ కర్మణ నమ్మకం ప్రధానం. ఇవన్నీ ఉండి చేసి తీరండి, మీకు ఉద్యోగం వస్తుంది అనడంలో సందేహం లేదు. ఇది సత్యం సత్యం పునఃసత్యం. కాబట్టి ఈ విధంగా ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించుకోండి. శుక్రవారం కూడా నూట ఎనిమిది సార్లు జపించే ముందు ఆవు నేతి దీపారాధన చేయండి. ఇంకా ఏమైనా గనక మీకు డౌట్లుంటే దయచేసి కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా నేను కామెంట్కి కొంచెం లేట్ అయినా రిప్లై ఇస్తున్నాను. మీరు నా యూట్యూబ్లో ఏ వీడియో చూసినా మీకు తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఇంకొక నా విన్నపం, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎంతో మంది ఉద్యోగ ఉద్యోగం లేని వాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతున్నారు. అయితే ఈ యొక్క వీడియో నేను ఏ మార్కెటింగ్లు చేయట్లేదు. ఈ యొక్క వీడియో అంటే నాకు తెలియదు, నేను యూట్యూబ్కి కొత్త, నాలుగు నెలల నుంచే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నాకు పక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే, వీడియో లైక్ చేస్తే అంట, మీరు ఈ వీడియో లైక్ చేస్తే అది పది మందికో పదిహేను మందికో వెళ్తుందంట, సజెస్ట్ చేస్తుందంట. అప్పుడు ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైనా చూసి వాళ్ళు కూడా ఇది ఆచరించి ఉద్యోగం సంపాదించుకోవచ్చు కదా. ఆ విధంగా మీరు చూసిన వాళ్ళు వారికి కూడా సపోర్ట్ చేయండి, చాలా సంతోషపడతారు అందరూ కూడా. మీరు ఇది ఆచరించి మీ ఉద్యోగాలు సాధించుకుని ఏదో విధంగా స్థిరత్వం చెంది మీ తల్లిదండ్రులని సంతోషంగా చూసుకుని వివాహం చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ కోరుకుంటున్నాను. ఆ స్వామివారి తరపు నుంచి మీ అందరికీ కూడా మంగళాశాసనాలు తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.